నాతోరా, మీకు మా మన్యంలో పెరిగే ఒక మొక్కను చూపిస్తాను. ఇది నాకు తెలుసు, నేను చూశాను అని అంటావు చూడు మొక్కను చూడగానే. ఇదిగో ఇదే అల్లం మొక్కలా ఉంది కదా, అయితే నువ్వు పప్పులో కాలేసినట్టే. ఆగండి, శుభ్రంగా కడిగి దీనికోసం చెప్తాను. వర్షం దెబ్బకి మొత్తం ఏలబడిపోయి కింద పడిపోయినాయి. ఒకటి ఇలా తీసుకుని శుభ్రంగా సబ్బేసి కడిగితే నిగనిగలాడితే మీకు కనబడుతుంది. టట్టడై సేమ్ డిటో తినే అల్లంలా ఉంది కదా. చెప్తే మీరు నమ్మరు. సర్లే ముందైతే నేను చెప్తాను వినండి. పల్లెటూరులో ఉండేవాళ్ళు పొలాలమ్మట చాలమ్మట తిరుగుతుంటారు కదా ఎక్కువగా. వాళ్ళ మీద గాళ్ళు ధూళ్ళు అలాంటివి పడుతూ ఉంటాయి కదా, అదేనబ్బా ఈవిల్ పవర్స్. వాటిని వదిలించడానికి మా పక్కనే ఈ మొక్కను బాగా యూజ్ చేస్తారనమాట. అలాంటివి పడినప్పుడు దీన్ని కాళ్ళకి, చేతులకి, అరికాళ్ళకి రాస్తే గాళ్ళు ధూళ్ళు లాంటివి వదిలేస్తాయని నమ్ముతారు. నమ్మకం తెలియని వాళ్ళకి కొత్తగా ఉండొచ్చు. మా మన్యంలో దీన్ని గాలి దుంప అని కూడా పిలుస్తారు. ఇక్కడ మాకు ఇవి కుప్పలు కుప్పలుగా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. పిచ్చి మొక్కల కంటే ఇవే ఎక్కువగా ఉన్నాయి. అవిగో ఇవన్నీ అవే కట్టు మొత్తం ఆ చెరువు చుట్టూ అక్కడ ఇవన్నీ కనిపించేవన్నీ గాలి దుంపలే. అక్కడ ఇదిగో ఇది మొత్తం ఇవన్నీ గాలి దుంపలే, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. సర్లే గాని అడగడం మర్చిపోయా, ఇంతకీ అన్నం తింటే లేదా? కంటెంట్ నచ్చితే కామెంట్ చేయి. జై అల్లూరి సీతారామరాజు, సేవ్ మన్యం.